Nalgonda parliament Congress party అభ్యర్థి కుందూరు రఘువీరారెడ్డి ఈ నెల ఇరవై నాలుగున నామినేషన్ వేస్తారని రాష్ట్ర రోడ్డు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు.
గురువారం నల్గొండ పట్టణంలో క్లాక్ టవర్ సెంటర్లో ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీరెడ్డితో కలిసి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఈ నెల ఇరవై నాలుగున రఘువీరెడ్డి నామినేషన్ వేస్తారని, నామినేషన్ రోజున ఉదయం తొమ్మిది గంటలకు నల్గొండ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. పన్నెండు గంటలకు నామినేషన్ వేయడం జరుగుతుందని పేర్కొన్నారు. నల్గొండ పార్లమెంటు నియోజకవర్గం నుండి కూడా పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో హాజరవుతారని తెలిపారు. ముఖ్య నాయకులంతా తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని కోరారు. ఈ నెల ఇరవై నుండి పార్టీ శ్రేణులంతా ఎంపీ అభ్యర్థి రఘువీరెడ్డి గెలుపు కోసం ప్రజల్లోకి వెళ్లాలని కోరారు. పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలో పద్నాలుగు సీట్లు గెలిపించుకోవాలని తెలిపారు. కేంద్రంలో కూడా congress ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇందిరమ్మ రాజ్యం వస్తుందని, పేదలందరికీ న్యాయం జరుగుతుందని చెప్పారు. ఉపాధి హామీ లాంటి పథకం పెట్టి telangana ఇచ్చిన సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలని అన్నారు. రఘువీరెడ్డి గెలుపు కోసం పార్టీ శ్రేణులంతా కష్టపడి పనిచేయాలని కోరారు. నామినేషన్ కార్యక్రమానికి పార్లమెంట్ కోఆర్డినేటర్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మాజీ మంత్రులు కుందూరు జానారెడ్డి, రాంరెడ్డి దామోదర్ రెడ్డి, ఎమ్మెల్యేలు బాలు నాయక్, పద్మావతి, లక్ష్మారెడ్డి, జైవీరెడ్డిలు ముఖ్య నాయకులంతా హాజరవుతారని పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో పట్టణ congress పార్టీ అధ్యక్షుడు Gummala Mohan Reddy, municipal chairman Burru Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, Nalgonda Z P T C Vanguri Lakshmaiah, market committee chairman Jukuri Ramesh, పలువురు కౌన్సిలర్లు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
కోమటిరెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి గారి నాయకత్వం. జై కోమటిరెడ్డి, జై కోమటిరెడ్డి. ఈరోజు ఈరోజు మన ఏకనాథ్ షిండేలు ఉన్నాని ప్రతి ఒక్కరికి మజాక్ అయిపోయింది. నిన్న మొన్న ఎంపీ గెలిచిన ఆయన ఎప్పుడో ఒకసారి ఒక పార్టీలో గెలిచిను, నిన్న మొన్న గెలిచిన bjp ఎల్పీ లీడర్ అని చెప్పి మహేశ్వర్ రెడ్డి నిన్న ఒక మాట్లాడుతున్నాడు. నీకు ఒకటే వార్నింగ్ ఇస్తున్నా, మా పార్టీ ఐక్యంగా ఉన్నది. సోనియా గాంధీ, ఖర్గే, రాహుల్ గాంధీ నాయకత్వంలో మీరు రేపు చూస్తారు telangana లో పద్నాలుగు సీట్లు గెలవబోతున్నాం. మీ ముఖానికి ఒక సీటు, మీ సొంత సీటు మెదక్ సీటు కూడా గెలవలేరు trs కానీ ఇటు bjp కూడా ఒకటి రెండు సీట్ల కంటే ఎక్కువ గెలవదు నాకు తెలిసి. మీరు అందుకనే మా పార్టీలో అందరం యూనిటీగా ఉన్నాం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా సరే మా అందరినీ సీనియర్లకు గౌరవం ఇస్తూ, ఏ విషయమైనా మాతో చర్చిస్తూ, ఎమ్మెల్యేలతో పాటు కార్యకర్తలకు కూడా పదేళ్లలో కేసీఆర్ గారు మొత్తం పదిసార్లు కూడా సెక్రటరియట్ రాలే. మూడు నెలల్లో ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు ప్రతి ప్రజల మధ్యలో ఉంటున్నాడు, మాతో కలిసి ఉంటున్నాడు. అందుకని మా దాంట్లో ఎవరికి అభిప్రాయ భేదాలు లేక మాకు పదవులు ముఖ్యం కాదు. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, ఇందులో ఎవరు ఏకన్ ఏకనాథ్ షిండే లేరు. వారు ముఖ్యమంత్రిగా వారి నాయకత్వంలో మేమందరం టీమ్గా పనిచేస్తాం. మన దక్షిణ telangana, ఉత్తర telangana భేదాలు లేకుండా అన్ని పనులు చేసుకుంటాం. మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు రంజాన్, పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ఈరోజే మహాత్మా జ్యోతిబా పూలే జయంతి రావడం నిజంగా ఆ మహానుభావుని ఇప్పుడే ఈరోజు వారి నివాళులు అర్పించినాం. ఆ రోజే అంటరాని తనాన్ని రూపుమాపుతూ పిల్లలు కూడా చదువుకొని పైకి రావాలని, మహిళలు కూడా సమాజంలో వారి గౌరవం రావాలని స్ఫూర్తి తీసుకొచ్చిన నాయకుడు మహాత్మారావు జ్యోతిరావు పూలే. ఈ విగ్రహం ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి విగ్రహం పెట్టించింది ఆ రోజు ఎమ్మెల్యేగా నేను పెట్టించాను. ఆ తర్వాతనే congress ప్రభుత్వం అఫీషియల్గా దాన్ని గుర్తించి జ్యోతిరావు పూలేకు హాలిడేగా ప్రకటించి ఇవాళ బీసీల పట్ల పాటు మైనార్టీల కోసం పనిచేసే congress ప్రభుత్వం మీ అందరూ కూడా మరొకసారి తెలియ తెలియజేసుకుంటూ రంజాన్ పండుగ పవిత్ర మాసం, ఇంకా ముప్పై రెండు రోజులు కష్టపడాలి. ఇంకా ఐదు సంవత్సరాలు, దాదాపు ఇంకా ఐదు సంవత్సరాలు మనకు ప్రతి ఒక్క వానికి ఇల్లు లేని వానికి ఇందిరమ్మ ఇల్లు కానీ ప్రతి ప్రభుత్వ పథకం వచ్చే విధంగా నల్గొండ కాన్స్టిట్యున్సీని, నల్గొండ పార్లమెంటుతో పాటు telangana ని ఒక సీనియర్ నాయకునిగా అభివృద్ధి చేసి మీ గౌరవాన్ని కాపాడుతానని, మీరు మాత్రం telangana లోనే నల్గొండ అసెంబ్లీ ఎక్కువ మెజార్టీ ఇచ్చి నా గౌరవాన్ని కాపాడాలని మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను.